వాసుదేవరెడ్డికి హైకోర్టు షాక్. ఇక మధ్యంతర ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరణ. విచారణ 18కి వాయిదా. ఇక సోదాల్లో 6 కేజీల బంగారం కొనుగోలు రసీదు దొరికాయంట. అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తే సాక్షులను ప్రభావితం చేస్తారు. మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వొద్దన్న సిఐడి న్యాయవాది అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. జగన్ ప్రభుత్వ మద్యం కుంభకోణంలో కీలక సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న AP State Beverages Corporation Limited మాజీ ఎండీ ఐఆర్టీఎస్ అధికారి డి వాసుదేవరెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. కీలక దస్త్రాలు, కంప్యూటర్ పరికరాల చోరీ, ఆధారాల ధ్వంసం ఆరోపణలతో సిఐడి నమోదు చేసిన కేసులో మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వాలని పిటిషన్ తరఫు న్యాయవాది చేసిన అభ్యర్థనను న్యాయస్థానం తోసిపుచ్చింది. ఈ దశలో బెయిల్ ఇవ్వొద్దన్న సిఐడి తరఫు సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు వాదనలు పరిగణలోకి తీసుకున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ విజయ్ విచారణకు ఈ నెల 18కి వాయిదా వేసిండ్రంట. మొత్తం మీద ఇది పరిస్థితి. వాసుదేవరెడ్డికి హైకోర్టు షాక్. ఇక మధ్యంతర ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరణ. విచారణ 18కి వాయిదా. ఇక సోదాల్లో 6 కేజీల బంగారం కొనుగోలు రసీదు దొరికాయంట. అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తే సాక్షులను ప్రభావితం చేస్తారు. మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వొద్దన్న సిఐడి న్యాయవాది అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. జగన్ ప్రభుత్వ మద్యం కుంభకోణంలో కీలక సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న AP State Beverages Corporation Limited మాజీ ఎండీ ఐఆర్టీఎస్ అధికారి డి వాసుదేవరెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. కీలక దస్త్రాలు, కంప్యూటర్ పరికరాల చోరీ, ఆధారాల ధ్వంసం ఆరోపణలతో సిఐడి నమోదు చేసిన కేసులో మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వాలని పిటిషన్ తరఫు న్యాయవాది చేసిన అభ్యర్థనను న్యాయస్థానం తోసిపుచ్చింది. ఈ దశలో బెయిల్ ఇవ్వొద్దన్న సిఐడి తరఫు సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు వాదనలు పరిగణలోకి తీసుకున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ విజయ్ విచారణకు ఈ నెల 18కి వాయిదా వేసిండ్రంట. మొత్తం మీద ఇది పరిస్థితి.